ఎంత? 50,000 నుంచి 1,00,000 రూపాయల నెలకి సంపాదిస్తున్న లీడర్స్ని మనం చూద్దామా? చూద్దామా?
చూద్దామా?
ఒకసారి గట్టిగా గట్టిగా.
గట్టిగా grand clap.
Please welcome 50,000 to 1 lakh earners.
50,000 to 1 lakh. Please welcome on the dais 50,000 to 1 lakh.
లో పనిచేస్తూ 50,000 నుంచి 1,00,000 రూపాయల ఆదాయం తీసుకునే వాళ్ళని ఈరోజు మనం స్టేజ్ మీద చూస్తున్నాం. సైలెంట్గా కూర్చున్నారు, అలాగే కూర్చొని గమనించండి. వాళ్ళు ఏ ప్రొఫెషన్ నుంచి వచ్చిండ్రు, ఫస్ట్ మంత్ ఇన్కమ్ ఎంత, ప్రజెంట్ వాళ్ళు తీసుకుంటున్న హైయెస్ట్ ఇన్కమ్ ఎంత అనేది ప్రశాంతంగా కూర్చొని గమనించండి. ఇక్కడ నుంచి 1,00,000 రూపాయలు ఎంతమందికి కావాలి? సగం వేస్తే సగం కావాలి సార్ నాకు. ఒకసారి లేపుతలేడు సార్, అద్దట పైసలు అద్దట. Right, thank you. మరి రావాలంటే మీరు ఏం చేయాలా? కూర్చొని వినాలా. రైట్. సో ఇక్కడ మన లీడర్స్ సమయ భావాన్ని దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ మంత్ ఇన్కమ్, ఊరు, పేరు, highest income, last month income. Right.
Good morning. Right, good morning. పేరు శ్రీకాంత్, లక్ష్మణ్ చంద్ర మండల్, మారుమూల చిన్న పల్లెటూరు. సో సిస్టానికి రాకన్నా ముందు నేను హోటల్ మేనేజ్మెంట్ చేసిన. సో సిస్టమ్ ఆపరేటర్ కూడా చేసిన, 1 ఇయర్ దుబాయ్ కూడా పోయిన. సో పోయి వచ్చిన తర్వాత ఈ యొక్క ఆపర్చునిటీ నా ఫ్రెండ్ ద్వారా దొరికింది. సో అట్లాగే ఈ ఐటమ్స్ ప్రోడక్ట్ కూడా వాడుకుంటూ వచ్చిన మొట్టమొదటి రూపాయలు 302 రూపాయలు. అట్లాగే హైయెస్ట్ ఇన్కమ్ 78,178 రూపాయలు. అట్లాగే 8.5 లక్షల నిసాన్ మ్యాగ్నైట్ కార్ కూడా తీసుకున్నాను. దాంతోపాటు ఫ్రీగా థాయిలాండ్ ట్రిప్ కూడా.
Good morning. పేరు ప్రశాంత్, లక్ష్మణ మండల్, బోరియాం విలేజ్. ఈ సిస్టానికి రాకంటే ముందు బాగా చదువుకున్న వ్యక్తిని, ఎంఎస్సీ బీఈడి వరకు చదువుకున్నాం. ఈ సిస్టమ్ నాకు పరిచయం చేసింది షేక్ ఇస్మాయిల్ సార్, నా డిగ్రీ క్లాస్మేట్. ఫస్ట్ నమ్మలేదు, 1.5 ఇయర్ రిజెక్ట్ చేసిన. ఆఫ్టర్ నా ఫ్రెండ్కి ఇన్కమ్ వచ్చిందని తెలుసుకొని ఇక్కడికి వచ్చి నేను ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తే 32 రూపాయలతో నా జర్నీ స్టార్ట్ అయింది. హైయెస్ట్గా 62,192 రూపాయలు తీసుకుంటూ ప్లస్ కంపెనీ ట్రావెల్ ఫండ్ car achiever కూడా తీసుకున్నా. ఆల్మోస్ట్ కార్ కూడా బుకింగ్ చేసిన. Thank you, wish you well.
Good morning. Right, నా పేరు వినోద్ అండి. నాకు ఈ సిస్టమ్ పరిచయం చేసింది చందు కన్నా సార్. నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ 150 రూపాయలు. నేను హైయెస్ట్గా తీసుకున్న ఇన్కమ్ 70,713 రూపాయలు. అండ్ అదేవిధంగా ఇదే కంపెనీ నుంచి ఒక 8 లక్షల విలువ గల టాటా ఆల్ట్రోజ్ XM car తీసుకోవడం జరిగింది. Thank you.
Good morning Vestige. నా పేరు వచ్చేసి చిలువరి యోగేశ్వర్, ముదోల్ మండల్, బ్రాహ్మణగావ్. నాకు ఫస్ట్ వచ్చినటువంటి ఇన్కమ్ 10 రూపాయలు. ఈరోజు ఈ సిస్టంలో 2.5 సంవత్సరాలలో హైయెస్ట్ ఇన్కమ్ 80,000 రూపాయలు సంపాదిస్తూ, దాంతోపాటు 12 లక్షల వరకు టాటా ఆల్ట్రోజ్ టాప్ ఎండ్ కార్ తీసుకొని ఒక చిన్న లక్ష్యంతో పనిచేస్తున్న 2025 డిసెంబర్ వరకు ఖచ్చితంగా 5 లక్షలు సంపాదించాలని గోల్తో పనిచేస్తున్నా. Thank you, thank you so much.
Good morning. నా పేరు లక్ష్మయ్య, మాది కొండపల్లి గ్రామము, సంగారెడ్డి డిస్ట్రిక్ట్. ఈ సిస్టంలో రాకముందు నేను వేరే ప్రైవేట్ సెక్టర్లో ఒక 16 సంవత్సరాలు పనిచేశాను, ఒక బ్యాంకింగ్ సెక్టర్లో. అక్కడ లైఫ్ లైన్ ఉద్దేశంతో ఇళ్ళకి రావడం జరిగింది. ఇళ్ళకి వచ్చినాక ఫస్ట్ ఇన్కమ్ 91 రూపాయి, హైయెస్ట్ ఇన్కమ్ 52,238 రూపాయలు. దాంతోపాటు ఒక కారు తీసుకున్న, 8 లక్షల వర్త్ కారు తీసుకున్న, దాంతోపాటు ఒక ఫారిన్ ట్రిప్ కూడా పోయొచ్చాను Thailand. Wish you well, thank you.
Good morning. Good morning. నా పేరు శ్రీనివాస్, మాది గుండంపల్లి విలేజ్. వెస్టేజ్కి హెల్త్ కోసం వచ్చిన, హెల్త్కు సప్లిమెంట్ వాడిన, కిడ్నీ స్టోన్స్ వాడితే 26 రూపాయలు వచ్చింది. ఆ స్టోన్ని పట్టుకొని 10 మందికి ఆరోగ్యం ఇస్తూ పోతే హైయెస్ట్గా 94,160 రూపాయలు తీసుకుంటూ, దాంతోపాటు టాటాలో టాప్ ఎండ్ కార్ తీసుకున్నా, థైలాండ్ పోయి వచ్చిన. Thank you, wish well.
Good morning. ఆ పేరు రమేష్ అండి, ఆదిలాబాద్ దగ్గర ఒక చిన్న పల్లెటూరు. బిఫోర్ వెస్టీజ్ ఒక ఆటో ఫైనాన్స్ కంపెనీలో జాబ్ చేసిన. ఫస్ట్ మంత్ ఇన్కమ్ 279 రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ 78,000 రూపాయలు. దాంతోపాటు 8 లక్షల కారు కూడా తీసుకున్నా, ప్లస్ థైలాండ్ కూడా వెళ్ళొచ్చిన. Thank you, wish well.
Yes, good morning. నా పేరు విఠల్, మాది బైంసా దగ్గర చిన్న పల్లెటూరు మహాగం విలేజ్. వెస్టేజ్లోకి వచ్చి 4 సంవత్సరాలు అవుతుంది. వెస్టేజ్లో ఫస్ట్ నేను వాడుకుంటే 31 రూపాయలు వచ్చింది. దీని గురించి ఒక 10 మంది చెప్తూ ఉంటే 2,000 10,000 అనుకుంటా హైయెస్ట్గా 60,623 రూపాయలు తీసుకున్నాను. అదేవిధంగా కంపెనీ నుంచి 10 లక్షల కారు తీసుకున్నాను. అదేవిధంగా కంపెనీ నుంచి థాయిలాండ్ వెళ్ళి వచ్చిన, గోవా, చెన్నైలో వచ్చేసిన. అదేవిధంగా కంపెనీ నుంచి నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే అవకాశాన్ని పొందుకున్నాను. Thank you, wish well.
Right, good morning. నా పేరు శేఖర్ మూడపల్లి, మాది భైంసా పక్కన మాలేగాం విలేజ్. బిఫోర్ వెస్టేజ్ నేను ఒక పీజీ కంప్లీట్ చేసుకున్నా, దాంతోపాటు ప్రైవేట్గా ఒక 18,000కు జాబ్ పనిచేసిన. వెస్టేజ్లో స్టార్టింగ్లో ఫస్ట్ మంత్ ఇన్కమ్ 288 రూపాయలు. నేను లాస్ట్ మంత్ హైయెస్ట్గా ఇన్కమ్ 82,661 రూపాయలు తీసుకుంటున్నా. Thank you, wish well.
Right, good morning. Good morning. ఇక్కడ జరుగుతున్న మాటలు, చెప్తున్న మాటలు ఎంతమంది మనస్ఫూర్తిగా వింటారో నాకు తెలియదు, కానీ నేను చెప్పే మాట ఒక 2 నిమిషాలు చెప్తా. నా మాటలు మనస్ఫూర్తిగా వింటే మీ జీవితం మారుతుంది. ఎందుకంటే నా జీవితం మారింది. రైట్, నేను వెస్టేజ్లోకి రాకుండా ముందు కిరాణ్ షాప్లో పనిచేసిన. నెలకు 8,000కు కిరాణ్ షాప్లో పొద్దున 9 నుంచి రాత్రి 9 దాకా పొట్లలు కడుతుంటి. రైట్, అదే డిగ్రీ ఫెయిల్, డిగ్రీ ఫెయిల్. బయట డిగ్రీ పాస్ ఉన్నా జాబ్ రాదు. జాబ్ వచ్చినా 50,000 జీతం దొరకది. పోలీస్ అంటావా, కానిస్టేబుల్ అంటావా, కండక్టర్ అంటావా, ఆశా వర్కర్ అంటావా, ఆర్ఎంపీ అంటావా, ఏ పని చేసినా 50,000 జీతం కన్నా ఎక్కువ రాదు. కానీ నేను 3 సంవత్సరాల నుంచి వెస్టేజ్ చేస్తున్నా. ఇప్పుడు నెలకు 70,000 తీసుకుంటున్నా, 72.
ఇంకా 3 సంవత్సరాలలో 3 లక్షలు తీసుకుంటా నెలకు, నెలకు 3 లక్షలు తీసుకుంటా. Degree fail. Car తీసుకుంటున్నా 13,20,000. థాయిలాండ్ పోయించిన, ఎన్నో ట్రిప్పులు చేసిన, గోవా, మైసూర్. సో నాకు ఏం తోక లేదు, నాకు ఏం కొమ్ములు లేవు. సో మీరందరూ చేస్తే మీకు కూడా వస్తాయి, అందరూ సమానమే. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలాగా మీరు కూడా ఇక్కడ రావచ్చు. Thank you, wish you well.
Right, thank you.
1,00,000 రూపాయలు.